కుంభరాశి వారికి జనవరి పద్నాలుగో తేదీ బుధవారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ రోజు కుంభరాశి వారికి కొంచెం ప్రత్యేకమైనటువంటి విషయం అన్నమాట ఇది. మీరు ఈ వీడియోని యాదృచ్ఛికంగా చూడడం కాదు, ఈ రోజు మీ రాశికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన సంకేతాలు ఉన్నాయండి. వాటిలో కొన్ని ఇప్పుడు మీరు ఇప్పటికీ అనుభవిస్తున్నవి కావచ్చు, కొన్ని మాత్రం ఇప్పుడే ప్రార ప్రారంభమవుతున్న మార్పులు. అందుకే ఈ వీడియోని తొందరగా స్కిప్ చేయకండి, చివరి వరకు నెమ్మదిగా చూడండి. ఎందుకంటే చివరిలో చెప్పే చిన్న విషయం ఈరోజు ఎలా గడపాలో స్పష్టత మీకు తప్పకుండా ఇస్తుంది. ఉద్యోగం, ఆర్థికం, మనసుకు సంబంధించిన విషయాలు అన్నీ కుంభరాశి కోణంలో సూటిగా చెప్తాను. మీకు ఉపయోగపడే మాట అయితే అదే చాలదు. ఇప్పుడు ఆలస్యం చేయకుండా కుంభరాశి వారికి ఈరోజు ఉన్నటువంటి దినఫలితాలను తప్పకుండా ప్రారంభిద్దాం. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున ఇద్దరు మగ మనుషులు ఒక ఆడ మనిషి వల్ల మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాల గురించి కూడా తెలుసుకుందాం. ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి వివరణ ఈ రోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మరి ఎవరైతే కొత్తగా కుంభరాశి వారు మన వీడియోని మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరి కుంభరాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. రేపటి రోజున వీరు ఎటువంటి శుభవార్తలు విన వినబోతున్నారు, రేపటి రోజున వీరికి ఎదురయ్యేటువంటి కొన్ని ఆసక్తికరమైనటువంటి పరిణామాలు, అలాగే వీరు అంటే ఏదైనా కానీ కొంచెం మనసుకు బాగోలేకపోయినా, లేదంటే ఏదైనా కానీ కొంచెం మనకు కీడు తలచేలాగా ఉన్నా అటువంటివన్నీ ప్రతికూలమైనటువంటి సమయంలో అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయదండి, చివరి వరకు వినండి. మరి కుంభరాశి వారి యొక్క స్వభావం విషయానికి వస్తే కనుక వీరు ఎంతో తెలివిగల వారండి. అదేవిధంగా మంచి మెమొరీ పవర్ కూడా కలిగి ఉంటారు. చూడగానే ఎదుటివారిని ఖచ్చితంగా అంచనా వేసేటువంటి నేర్పు కలిగి ఉంటారు. నిజాలు తెలుసుకోవడంలో ఈ రాశివారు సిద్ధహస్తులని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు చాలా చక్కగా కాన్సన్ట్రేషన్ కలిగి ఉంటారండి. అలాగే దయ, మానవతా స్వభావాన్ని కూడా ఎంతో విశేషంగా కూడా కలిగి ఉంటారన్నమాట. అయితే వీరికి ఏదైనా కానీ అంటే సెల్ఫ్ కాన్ఫిడెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఓర్పు, స్థిరమైనటువంటి అభిప్రాయాలు ఎప్పుడు కూడా వీరికి ఆనందపరిచే విధంగా కూడా ఉంటుంది. ఇక అలాగే వీరు కొత్త కొత్త విషయాలను కనుగొనేటువంటి ఆసక్తి కూడా ఎక్కువగా ఉంటుందండి. చాలామంది వీరికి ఎక్కువగా స్నేహితులు కూడా ఉండడం జరుగుతుంది. అలా ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా ఏకాంతాన్ని మాత్రమే ఈ రాశివారు కోరుకుంటూ ఉంటారు. అయితే సాధారణంగా ఎక్కువగా వైద్య వృత్తిలో ఈ రాశివారు చాలామంది ఎక్కువగా ఉన్నారండి. అయితే స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు, సీరియస్గా ఉండేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ చూసేందుకు మాత్రం గంభీరంగా ఉన్నప్పటికీ వీరు మాత్రం శాంతంగా, సౌమ్యంగా ఉంటారు. అలాగే మంచి ఆలోచన శక్తి కూడా కలిగి ఉంటారండి. ఇక వీరికి ఆలోచన విధానం చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా అంటే చాలా రోజుల నుండి కొన్ని ఇబ్బందులను, సమస్యలను ఎదురుగా ఎదురవుతూ ఉన్నప్పటికీ కూడా చాలా చాకచక్యంతో ముందుకు ఎప్పుడు కూడా అంటే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా చాలా తెలివిగా ముందుకు వెళ్తూ ఉంటారనమాట. ఎన్ని సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. అయితే ఏలినాటి శని ప్రభావం వల్ల వీరికి చాలా రోజుల నుండి అనుకున్నటువంటి పనులు సక్రమంగా సజావుగా సాగక చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు చాలా సంవత్సరాల నుండి కూడా వీరు ఎక్కువగా శ్రమకు గురవుతూ ఉన్నారనమాట. అలాగే శ్రమ ఎంత ఎక్కువగా చేసినప్పటికీ కూడాను శ్రమకు తగినటువంటి ప్రతిఫలం దొరకక చాలా ఇబ్బందులు అనేది ఎదుర్కొంటూ ఉన్నారండి. అయితే శని భగవానుడి యొక్క అనుగ్రహం మీపై మంచిగా వరాల వర్షం కరిపి కురిపించే విధంగా ఉండడం వల్ల మీ దశ తిరిగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే శని భగవానుడు వెళ్తూ వెళ్తూ మేలు చేస్తాడని అంటారు కదా. కాబట్టి శని భగవానుడి యొక్క అనుగ్రహం ఈ రాశి వారికి చాలా నిండుగా పుష్కలంగా ఉందని చెప్పుకోవచ్చు. మరి ఇంతకీ ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఎటువంటి దేవత అంటే శుభ అశుభ పరిణామాలు ఏవి చోటు చేసుకోబోతున్నాయి, అలాగే రేపటి రోజున ఆశ్చర్యపరిచేటువంటి కొన్ని సంఘటనలు వీరి జీవితంలో ఏం జరగబోతున్నాయి అనే విషయం గురించి కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున ఉదయం నుండి మధ్యాహ్నం వరకు వీరి పనుల్లో చాలా బిజీగా అయితే చాలా గజిబిజిగా గడుపుతూ ఉంటారన్నమాట. వీరి పనుల్లో వీరికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కొన్ని విషయాల యందు, కొన్ని పనుల యందు పెండింగ్లో పెట్టేటువంటి అవకాశాలు కానీ, ఇక రేపటి రోజున చేసేటువంటి పనులు కానీ తర్వాత చేసుకోవచ్చులే అని పెండింగ్లో పెట్టేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. దానివల్లే ముందు ముందు రోజుల్లో మీకు కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఎదురవబోతున్నాయి. కాబట్టి ఇప్పటికీ పని అప్పుడు చేసుకోవడం చాలా మంచిది. మీ మైండ్ అనేది కూడా చాలా రిలీఫ్గా ఉంటుందండి. అయితే మీ యొక్క పై అధికారుల యొక్క ఏదైనా కానీ వారి నుండి ఎదురయ్యేటువంటి కొన్ని ఒత్తిడి కూడా తగ్గించుకునే వారు అవుతారనమాట. అలాగే మీ చుట్టూ ఉన్న వారితో అంటే రేపటి రోజున మీరు పనిచేసేటువంటి కార్యాలయాల్లో కానీ మీ చుట్టూ ఉన్న వారితో కొంచెం జాగ్రత్త అనేది పడవలసినటువంటి అవసరం చాలా ఉందన్నమాట. ఎక్కువగా ఎందుకంటే మిమ్మల్ని దెబ్బతీసే విధంగా కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నాలు మొదలుపెట్టారండి. అయితే వారు ఎవరు కూడా మీరు తప్పకుండా తె తెలుసుకుంటారండి. అయితే కూడా కొద్ది అతి కొద్ది రోజుల్లోనే తెలుసుకుంటారనమాట. రేపటి రోజున మాత్రం వారు మీకు తప్పకుండా తారసపడతారండి. మీరు జాగ్రత్తగా కూడా ఉండాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఎవరెప్పుడు ఏ ఏదైనా సరే మోసం చేయాలన్న నలుగురిలో మనం దెబ్బతీసే విధంగా ఉండాలి. మిమ్మల్ని కొంచెం తక్కువగా అంచనా వేసి మీ గురించి వారైతే పక్క వారితో ఏదో ఒక విధంగా అయితే తప్పకుండా ప్రచారం చేయడంలో నెంబర్ వన్ ఉంటారనమాట. అయితే మీరు మాత్రం ఏమనుకుంటారంటే అంటే పిల్ల అనేది చూడడం లేదని చెప్పి పాలు తాగి వెళ్ళిపోతుంది కదా, వారు మీరైతే చూడడం లేదులే, పట్టించుకోవడం లేదులే అనేటువంటి భ్రమలో ఉంటారు. కానీ మీరు మాత్రం వారిని ఒక కన్నేసి కనిపెడుతూ ఉంటారనేది మాత్రం వారికి అసలు విషయం తెలియ తెలుసుకోలేరండి. కానీ కొత్త కొత్త అన్వేషణలు చేయడంలో మీరు సిద్ధహస్తులని కూడా అసలు అర్థం కావడం లేదు. కాబట్టి ఈ రాశి వారు బాగా అందరితో కూడా సహనమ సమానమైనటువంటి ప్రేమనైతే పంచుతారండి.
కాబట్టి ఈ రాశివారు బాగా అందరితో ఎప్పుడు కూడా సమానమైనటువంటి ప్రేమను పంచుతారు. అదే వీరితో ఏదైనా వైరం కనుక పెట్టుకున్నా లేదంటే వీరికి ఏదైనా కానీ దెబ్బతీస్తే విధంగా ప్రయత్నిస్తే మొదలు పెట్టిన మాత్రం చిన్న అవకాశం మాత్రం కూడా వీరైతే అసలు ససేమిరా ఇవ్వరండి. ఎంత జాగ్రత్తగా ఉంటారంటే ఎదుటి వ్యక్తుల యొక్క అంచనాలను కానీ చూసేటువంటి చూపును బట్టి వీరికి అసలు వారు మంచి మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, అసలు వీరు నుంచి ఏం కోరుకుంటున్నారు అనేటువంటి పూర్తి వివరణ, పూర్తి జాతకం అంతా కూడా కొంతమంది ఎలా చెప్తారో అదేవిధంగా ఈ రాశి వారికి ఎదుటి వ్యక్తి యొక్క అంచనాలను ఇట్టే కనిపెట్టేస్తారనమాట. అలాగే వీరికి సంబంధించినటువంటి పూర్తి వివరణ కూడా తెలుసుకుంటారు. కాబట్టి మీరు మీరు మాత్రం వారికి ఏదైనా మిమ్మల్ని కొంచెం మంచిగా లొంగ తీసుకునే విధంగా మాట్లాడేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టినా కూడా మీరైతే జాగ్రత్త పడండి. అయితే కొంతమంది వ్యక్తులు అలాగే స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, ఈ యొక్క ఎస్ అనేటువంటి అక్షరంతో మొదలయ్యేటువంటి వారు మిమ్మల్ని కొంచెం దెబ్బతీసే విధంగా ప్రయత్నాలు అయితే మొదలుపెట్ట మొదలు పెడుతున్నారని చెప్పుకోవచ్చు. వాళ్ళు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కానీ ఎస్ అనేటువంటి అక్షరంతో ఉండేవారు రేపటి రోజున మిమ్మల్ని దెబ్బతీసే విధంగా అన్ని రకాల ప్రయత్నాలు అయితే మొదలు పెట్టబోతున్నారు. కాబట్టి ఈ విషయం కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో. ఇక అలాగే కుటుంబ విషయానికి వస్తే రేపటి రోజున కుటుంబంలో కొంచెం చిన్నపాటి సమస్యలు ఉన్నా కూడా ఎదురవుతాయండి. ఇంకా కొంచెం పెద్దవాళ్ళ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించాలన్నమాట. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తడం, రేపటి రోజున చిన్నపిల్లల అనారోగ్య పాలవడం ఇలాంటివన్నీ కొంచెం మిమ్మల్ని రేపటి రోజున కొంచెం ఒత్తిడికి గురయ్యే విధంగా చేస్తాయి. కంగారు పడవలసినటువంటి అవసరం ఏమీ లేదండి. చిన్నపాటి అనారోగ్య సమస్యలే కదా, దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక అలాగే విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు సంఘంలో మీకు దక్కబోతున్నాయి. ముఖ్యంగా మీరు ముందుగా అంతకుముందు కష్టపడి ఏ విధంగా అయితే ధనాన్ని సంపాదించాలి, నలుగురిలోనూ మేము ఉన్నతంగా కనిపించాలని చెప్పి కలలు కంటూ ఉన్నవారు రేపటి రోజున మీకైతే సమాజంలో అత్యద్భుతమైనటువంటి గౌరవం లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక అలాగే అసాధారణమైనటువంటి అనూహ్యమైనటువంటి మార్గాల ద్వారా మీరు డబ్బు సంపాదించాలని చెప్పి చూస్తూ ఉంటారు కదా, రేపటి రోజున మీకు చక్కగా ఆనందంగా మీ జీవితాన్ని గడపబోతున్నారని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ వ్యక్తుల పట్ల స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, ఈ వ్యక్తుల పట్ల మాత్రం కొంచెం అప్రమత్తంగా రేపటి రోజున ఉండవలసినటువంటి అవసరం తప్పకుండా ఏర్పడుతుంది. అలాగే తెలి తెలిసిన వారు కావచ్చు, తెలియని వారు కావచ్చు, ఎవరైనా కానీ మీతో ఏదైనా వైరానికి సిద్ధపడితే ఆ వైరం మీరు అసలు చూస్తూ ఊరుకోకండి. తగినటువంటి గుణపాఠం అయితే వెంటనే ఇచ్చేసి ఇచ్చేసి పడేయండి. ఎందుకంటే ఎంత కోపం వస్తుందో ఆ కోపానికి తగినటువంటి విధంగా మీరు వెంటనే రియలైజ్ అవు అవుతూ ఉంటారనమాట. కాబట్టి ఆ రియలైజ్ అయిపోవడం వల్ల వారు ఏంటంటే, ఆ ఏముందిలే వీడు ఇంతేలే, వెంటనే మరలా వీడి కోపం ఎంతసేపు అని ఈజీగా మోసం చేయొచ్చు, ఈజీగా లొంగ తీసుకోవచ్చు అనే విధంగా ఎదుటి వ్యక్తులు అనుకుంటూ ఉంటారు. కాబట్టి మీకు ఎంత కోపం ఉన్నా కూడా ఆ కోపాన్ని వారిపై అలాగే చూపించినట్లయితే చూపించకండి. కానీ వారితో ఎటువంటి విధంగా అయితే కక్ష సాధింపు చర్యలుగా కాకుండా వెంటనే వారి తప్పు వారు తెలుసుకునే విధంగా వారికైతే బుద్ధి చెప్పండి. ఈ విషయంలో మీరు చాలా నేర్పులు కాబట్టి మీకు ఒకరు చెప్పవలసినటువంటి అవసరం అసలు లేదు, ఒకరి సలహాలు ఇవ్వవలసినటువంటి అవసరం లేదేమో. కాబట్టి ఈ రాశి వారికి అన్ని విధాలుగా అన్నీ తెలుసు.
ఎలా ప్రవర్తించాలనేది అన్నీ తెలుసు కాబట్టి. ఇక నరఘోష దాదాపు ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నరఘోషకు బాధపడేవారు ఆంజనేయ స్వామి వారి యొక్క ఫోటోని ఎప్పుడు కూడా జేబులో పెట్టుకోండి, లేదంటే మెడలో ఆంజనేయ స్వామి వారి యొక్క లాకెట్ను వేసుకోండి. ఈ విధంగా చేసినట్లయితే మీకు ఉన్నట్టు ఉన్నటువంటి నరఘోష అంతా కూడా తొలగిపోతుందండి. ఇక నరసింహస్వామి వారి యొక్క క్షేత్రానికి వెళ్ళి చక్కగా అక్కడ కొంచెం కుంకుమ తెచ్చుకొని చక్కగా సింధూరంలో కలిపి బొట్టును ప్రతిరోజు కూడా పెట్టుకుంటూ ఉండడం వలన ఈ యొక్క ప్రతికూలమైనటువంటి సమయాలన్నీ కూడా మీకు బాగుంటాయన్నమాట, అనుకూలంగా మారుతాయి. ఇక ఈ విధంగా అయితే రేపటి రోజున మీరు ఉల్లాసంగా ఆనందంగా రేపటి రోజున మీకు మీ రోజునైతే గడపబోతూ ఉన్నారండి. మరి ఈ యొక్క కుంభరాశి వారికి ఈ వీడియో మనస్ఫూర్తిగా నేను నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.